హాయ్ అండి అందరికీ, welcome back to my channel Allinone mokshith vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా చికెన్ ఫ్రై అన్నమాట. ఈ మసాలా కనుక వేసి మీరు చికెన్ ఫ్రై చేశారంటే టేస్ట్ అద్దరిపోతుంది. ఇంకా ఈ మసాలా అన్ని గ్రేవీ కర్రీస్లో కూడా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే ఫస్ట్ చూసేద్దాము. ఈ చికెన్ ఫ్రై అయితే రసంలోకి, లేదంటే పప్పులోకి, లేదంటే ప్లెయిన్ బిర్యానీ రైస్తో తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫస్ట్ మసాలాని ప్రిపేర్ చేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ కర్రీకి సరిపడా వేస్తున్నాను. 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసిన తర్వాత దీంట్లోకి ఈ బిర్యానీ స్పైసెస్ అనమాట, చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే అనాస పువ్వు, మరాఠీ మొగ్గ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి బిర్యానీ ఆకులు 2 వేసుకోవాలి. కొంచెం షాజీరా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అన్ని గ్రేవీ కర్రీస్లో వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి స్టోర్ చేసి పెట్టుకుంటే మనం ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా కానీ వాడుకోవచ్చు అనమాట. అదే చికెన్ కర్రీలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. గరం మసాలా బదులుగా ఈ మసాలా వేసుకుంటే మంచి స్మెల్, మంచి టేస్టీగా ఉంటుందన్నమాట, ఫ్రై అయినా కర్రీ అయినా. చూసారు కదా, కొంచెం లో ఫ్లేమ్లో రంగు మారినాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోగా ఇప్పుడు మనం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 4 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి పచ్చివాసన పోయేదాకా, మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఫ్రై ఇలా చేసి చూడండి, మంచి స్మెల్, మంచి టేస్ట్తో టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు, అంత బాగుంటుంది. చికెన్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి చికెన్ని మంచిగా ఉడికించుకోవాలి.
చికెన్ ఉడికేలోగా ఇక్కడైతే ఈ మసాలాని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలు, అలాగే ఒక 4 వరకు వెల్లుల్లి వేసుకొని దీనిని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది అనమాట, పౌడరు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము చికెన్ ఎంతవరకు ఉడికిందా అనేది. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత సాల్టు, అలాగే ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఈ రెండు కూడా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని చికెన్ని ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు కలిపేసాం కదా, మూత పెట్టేసి కొంచెం సేపు చికెన్ అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్ అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం సరిపడినంత కారం వేసుకోవాలి. అంటే మనం తినగలిగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ అయితే కారం వేస్తున్నాను. కారం వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కారం అనేది పచ్చివాసన పోయేదాకా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇందాకంతా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఇందాక ఉడికింది, ఇప్పుడు ఫ్రై చాలా బాగుంటుంది ఇలా చేస్తే. చూసారు కదా, కారం కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మసాలా అంతా కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటే ఇక మన చికెన్ ఫ్రై అనేది మంచిగా రెడీ అయిపోతుంది. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్.
కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా మన చికెన్ ఫ్రై అనేది టేస్టీ టేస్టీగా మంచిగా సింపుల్గా అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ మసాలాలు వేసి చాలా బాగుంటుంది. మంచి స్మెల్తో పాటు మంచి టేస్ట్ వస్తుంది చికెన్ ఫ్రైకి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching this video. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి. బాయ్.